Where do you want to go?
America.
Hello friends, మీరు చూసిన విజువల్స్ అన్నీ అమెరికాలో అక్రమంగా ప్రవేశించడానికి వెళ్తున్న వాళ్ళ విజువల్స్. అమెరికన్ డ్రీమ్ అంటే అమెరికాలో జీవితం అద్భుతంగా ఉంటుందని నమ్మి ప్రపంచవ్యాప్తంగా అనేక లక్షల మంది ప్రతి ఏడాది అమెరికాలో అక్రమంగా ప్రవేశిస్తూ ఉంటారు. దీనికి సంబంధించి హాలీవుడ్లో అనేక సినిమాలు వచ్చాయి. ఇప్పటికీ 2-3 ఏళ్ల క్రింద వచ్చిన CIA అంటే కామ్రేడ్ ఇన్ america అనే పేరుతో దుల్కర్ సల్మాన్ హీరోగా వచ్చిన సినిమా అమెజాన్ ప్రైమ్లో ఉంది. దాంట్లో కూడా ఈ అంశాన్ని చూపించారు. తాజాగా వచ్చిన డంకీ సినిమా కూడా ఇదే. అయితే డంకీ సినిమా ఇంగ్లాండ్కు పంజాబ్ నుంచి అక్రమంగా వలస వెళ్లే వాళ్ళ గురించిన సినిమా. నిజానికి ఇది చాలా పాత రూట్, చాలా పాత కథ. బ్రిటన్లో కొన్ని లక్షల మంది పంజాబీలు ఉన్నారు. అందులో అనేక మంది అక్రమంగా వలసపోయి ఆ తర్వాత లీగలైజ్ అయిన వాళ్ళు చాలామంది, ఇప్పటికీ కూడా లీగలైజ్ కాని వాళ్ళే. అయితే ఇంతకంటే పెద్ద కథ భారతదేశంలో మరొకటి జరుగుతుంది. అది గుజరాత్ నుంచి అమెరికాకు డాంకీ రూట్లో జరుగుతున్న లక్షలాది మంది వలస. అవును, మీరు విన్నది నిజమే. గుజరాత్ నుంచి కొన్ని లక్షల మంది ఈ డాంకీ రూట్లో అమెరికన్ డ్రీమ్ని నమ్ముకుని అమెరికాకు అక్రమంగా వలస వెళ్లారు. అది కూడా గత 5 సంవత్సరాల్లోనే. యూకేకి పంజాబీలు ఎట్లాగో అమెరికాకు గుజరాతీస్ కూడా అట్లా. దీనికి సంబంధించి కొన్ని సంఘటనలు చెప్తాను. ఒక వారం 10 రోజుల క్రితం దుబాయ్ నుంచి ఒక చార్టర్డ్ ఫ్లైట్ నికరాగువాకు బయలుదేరింది. దుబాయ్ నుంచి నికరాగువాకి ఫ్లైట్స్ లేవు. చార్టర్డ్ ఫ్లైట్ ఎప్పుడు తీసుకుంటారంటే ఆ రూట్లో విమానాలు లేనప్పుడు మొత్తం విమానాన్నే హైర్ చేసుకుని దాంట్లో ప్రయాణం చేస్తారు ఒక చోటు నుంచి ఒక చోటికి. అటువంటి ఒక విమానం దుబాయ్ నుంచి నికరాగువాకు వెళ్తుంది. కానీ ఈ లోపల ఇందులో హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది అని తెలిసి ఆ విమానాన్ని ఫ్రాన్స్లో ఆపేశారు. ఆపిన తర్వాత చూస్తే అందులో 66 మంది గుజరాతీలు ఉన్నారు. వాళ్ళందరూ అక్రమ మార్గాల్లో అమెరికాకు వెళ్ళటం కోసం ఈ ఫ్లైట్లో ఉన్నారు. అందులో ఒక్కొక్కళ్ళు 60 నుంచి 80 లక్షలు పే చేశారు ఈ డాంకర్స్. డాంకర్స్ అంటే డాంకీ రూట్లో మనుషుల్ని బోర్డర్లు దాటించి అమెరికాలోనో యూకేలోనో ప్రవేశపెట్టే ఏజెంట్లని డాంకర్స్ అంటారు. అసలు డాంకీ రూట్ అని ఎందుకంటారు? మామూలుగా మనమైతే అమెరికాకు వెళ్ళాలంటే మనకు వీసా ఉంటే టికెట్ కొనుక్కుని ఇక్కడ ఫ్లైట్ ఎక్కితే 24 గంటల్లో అమెరికాకు పోతాం. కానీ ఇది అట్లా కాదు. వీళ్ళకి వీసా లేదు కాబట్టి అక్రమంగా వెళ్ళాలి కాబట్టి వీళ్ళు చుట్టూ చుట్టూ తిరుగుతూ వెళ్తారు, హాపింగ్ చేస్తూ వెళ్తారు. అంటే వాళ్ళు దుబాయ్ వెళ్తారు, దుబాయ్ నుంచి నికరాగువా వెళ్తారు, నికరాగువా నుంచి కెనడాకు కానీ మెక్సికో కానీ మళ్ళీ వెళ్తారు. అక్కడి నుంచి కాలినడకన అమెరికాలో ప్రవేశిస్తారు. అటువంటి వాళ్ళు 66 మంది దొరికారు. వాళ్ళని భారతదేశం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే 25 మంది ససేమేరా రాము అని ఫ్రాన్స్లో అసైలం కోరుకున్నారు. అసైలం అంటే భారతదేశానికి వెళ్తే మాకు ముప్పు ఉంది కాబట్టి మేము వెళ్ళము, మమ్మల్ని ఇక్కడ రక్షించండి, మాకు ఆశ్రయం ఇవ్వండి అని కోరుకోవటం. ఒకసారి అసైలం తీసుకున్న తర్వాత వాళ్ళు ఎప్పుడూ మళ్ళీ భారతదేశానికి తిరిగి రాలేరు. అయినప్పటికీ కూడా వాళ్ళు అసైలం తీసుకోవడానికి సిద్ధపడ్డారు, కానీ భారతదేశానికి వెనక్కి రాలేదు. దీనికి హైదరాబాద్ కనెక్షన్ కూడా ఉంది. ఈ ఫ్లైట్ను హైర్ చేసిన డాంకర్ శశికిరణ్ రెడ్డి, అతను హైదరాబాద్ అతను. ఇతను గత 15 సంవత్సరాలుగా ఈ రూట్లో మనుషుల్ని అమెరికాకు చేరవేస్తున్నాడు. కేవలం గత 2 నెలల్లోనే 800 మందిని అమెరికాకు చేర్చాడు. నిజానికి గత సంవత్సరం ఇతను అట్లా చేర్చడానికి ప్రయత్నం చేసిన ఒక కుటుంబం కెనడా నుంచి అమెరికాకు కాలినడకన వెళ్తూ మధ్యలో మంచులో చిక్కుకొని చనిపోయారు. భార్యాభర్త ఇద్దరు పసిపిల్లలతో వాళ్ళు మంచు సమాధి అయిపోయారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ ఫ్లైట్ను పట్టుకుని ఫ్రాన్స్లో 4 రోజుల పాటు నిలిపేసి వీళ్ళందరూ ఎవరు, వీళ్ళెవరి ద్వారా వెళ్ళారు అని ఈ పరిశోధన చేస్తుండగానే మరొక 4 ఫ్లైట్లు illegal ఇమిగ్రెంట్స్ని తీసుకుని నికరాగోవా వైపు, ఇంకా మిగిలిన లాటిన్ అమెరికన్ దేశాల వైపు వెళ్ళిపోయాయి. ఒక 3-4 నెలల క్రింద మరొక కుటుంబం ఇదే డాంకీ రూట్లో లాటిన్ అమెరికాకు వెళ్ళి అక్కడ నుంచి కెనడా చేరుకుని కెనడా నుంచి ఒక బోటులో america వెళ్లే ప్రయత్నం చేసింది. వాళ్ళ ప్లాన్ ఏంటంటే సెయింట్ లారెన్స్ నదిలో ఈ బోటు ద్వారా క్యూబెక్ దగ్గర సరిహద్దు దాటి న్యూయార్క్ స్టేట్లో ప్రవేశించడం. కానీ ఈ మధ్యలోనే పడవ బోల్తా పడి మొత్తం కుటుంబం నలుగురు చనిపోయారు, భార్య, భర్త, ఇద్దరు టీనేజర్లు. ఆ తర్వాత మరికొద్ది కాలానికి ఇంకొక 6 విద్యార్థులు, ఆల్ యూత్, వాళ్ళందరూ కూడా మరొక రూటులో ఇంకొక నది దాటి న్యూయార్క్ స్టేట్లో ప్రవేశించడానికి ప్రయత్నిస్తూ వాళ్ళ బోటు కూడా మునిగిపోయింది. కానీ వాళ్ళ అదృష్టం బాగుండి వాళ్ళ ఆరుగురిని కూడా కెనడా ప్రభుత్వం రక్షించింది. వీళ్ళు కూడా గుజరాతీసే. ఇట్లా గుజరాత్ నుంచి ప్రతి సంవత్సరం డాంకీ రూట్లో వెళ్తున్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. అమెరికాకు అత్యంత ఎక్కువగా వలస వచ్చేవాళ్ళు మొదట మెక్సికన్స్, రెండోది ఎల్ సాల్వడార్ అనే దేశం నుంచి, మూడోది భారతదేశం నుంచి. భారతదేశం నుంచి అత్యధికంగా అక్రమ మార్గాల ద్వారా వెళ్తున్న వాళ్ళు గుజరాతీలు. పా రీసెర్చ్ అనే ఒక సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం ఇప్పుడు అమెరికాలో 7,25,000 మంది భారతీయులు అక్రమంగా ఉంటున్నారు. అందులో అత్యధిక శాతం గుజరాతీలు, వాళ్ళ తర్వాత పంజాబీలు, ఆ తర్వాత హర్యానా నుంచి వెళ్తున్న వాళ్ళు. మరి వీళ్ళందరూ అక్కడికి వెళ్తే ఎట్లా బతుకుతారు? ఇది చాలా ఆసక్తికరమైన అంశం. ముఖ్యంగా న్యూయార్క్ స్టేట్లోను, న్యూజెర్సీ స్టేట్లోనూ అనేక మంది భారతీయులు ఉంటారు, బోత్ లీగల్ అండ్ illegal. కానీ ఎక్కువ మంది illegal గుజరాతీ ఇమిగ్రెంట్స్ ఉండేది ఈ రెండు రాష్ట్రాల్లోనే. ఇక్కడ రెండు కమ్యూనిటీలు ఉన్నాయి, ఒకటి పటేల్ కమ్యూనిటీ, ఇంకోటి పటేదార్ కమ్యూనిటీ.
ఈ రెండు కమ్యూనిటీలు కూడా ఇట్లా బయట నుంచి అక్రమంగా వచ్చిన వాళ్ళని ఆ కమ్యూనిటీలో కలిపేసుకుంటారు. అది ఎట్లా ఉంటుందంటే, మీరు ఎలాగోలాగా బోర్డర్ దాటి వస్తే చాలు, మిమ్మల్ని మేము తీసేసుకుంటాం. అవి ఎంత పెద్ద కమ్యూనిటీస్ అంటే ఇన్ని లక్షల మంది అక్రమ వలసదారులను కూడా కనపడకుండా దాచేయగలిగినంత పెద్ద కమ్యూనిటీస్ అవి. వాళ్ళు అక్కడ అనేక రకాల బిజినెస్లు చేస్తారు. ఇండియాలో చేసినట్టుగానే GST కట్టకుండా బిజినెస్లు చేసినట్టుగా అక్కడ ట్యాక్స్ పే చేయకుండా కూడా చాలా బిజినెస్లు చేస్తారు. ట్యాక్స్ పే చేయకుండా బిజినెస్లు చేయటంలో గుజరాతీలకు ఉన్నన్ని తెలివితేటలు బహుశా ఇంకెవరికీ లేవు. గుజరాతీలు అందులో నంబర్ 1. అక్కడ కూడా ఈ అక్రమంగా వచ్చే వలసదారులను అతి తక్కువ ధరకు పని చేయించుకుంటారు. ఉదాహరణకు న్యూయార్క్ స్టేట్లో గంటకు $10 ఇవ్వాలనేది అక్కడ చట్టం అనుకోండి. వీళ్ళు $2 లేదా $3 ఇస్తారు. వాళ్ళందరినీ ఒక డంజన్ లాంటి ఇళ్లలో పడేసి వాళ్ళని ఉండమంటారు. ఒక్కొక్క ఇంట్లో డజన్ల కొద్దీ మనుషులు ఉంటారు. ఇవన్నీ లోపలికి ఉంటాయి, బయట కమ్యూనిటీస్ కనపడవు. లేదా పెద్ద పెద్ద ఇళ్ళు వాళ్ళకు ఉంటే వెనకాల ఉండే చిన్న చిన్న గరాజుల్లోనూ వీళ్ళని పెట్టుకొని ఈ బిజినెస్లన్నీ చేస్తారు. అంటే బేసిక్గా వీళ్ళకేమో అక్కడికి వెళ్తే డాలర్లు సంపాదించుకోవచ్చు అనే ఒక ఆశ, వాళ్ళకేమో ఇట్లా వచ్చిన వాళ్ళతో అతి చవకగా పనిచేయించుకొని విపరీతంగా లాభాలు సంపాదించుకోవాలనే ఒక ఆశ. సో దీనివల్ల విపరీతంగా గుజరాతీలు అమెరికాకు వెళ్తున్నారు. విషాదం ఏంటంటే భారతదేశం 5 ట్రిలియన్ల జీడిపికి దగ్గరగా ఉంది. ప్రపంచంలో 3వ అతిపెద్ద ఎకానమీ అని మనం చెప్పుకుంటున్నాం. కానీ ఈ దేశం నుంచి ఇంతమంది ప్రాణాలకు తెగించి మరీ వెళ్ళిపోతున్నారు. నిజానికి వాళ్ళు పే చేసే డబ్బులు మొన్న దొరికిన ఫ్లైట్లో 60 to 80 lakhs, కానీ చాలామంది కోటి కోటిన్నర కూడా పే చేసి వెళ్తుంటారు. అంటే కోటి రూపాయలు ఇచ్చైనా సరే ఈ దేశం నుంచి వెళ్ళిపోవటానికి చాలామంది సిద్ధపడుతున్నారు. అందులో ఎక్కువ మంది గుజరాతీలు. ఏ గుజరాత్ మోడల్ అయితే ఈ దేశానికి ఆదర్శం అని అందరూ డబ్బా కొట్టుకుంటున్నారో ఆ గుజరాత్ నుంచే వీళ్ళందరూ వెళ్తున్నారు. వీళ్ళందరూ ఎవరు? ఇట్లా దొరికిన వాళ్ళందరి చదువు కూడా 12వ తరగతికి మించలేదు. అంటే హై స్కూల్ దాటని వాళ్ళు, దాటలేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరికీ కూడా ఈ దేశంలో బతికే పరిస్థితులు లేదు. కాబట్టి వాళ్లకు ఉన్నవన్నీ అమ్ముకుని ప్రాణాలకు తెగించి మరీ దేశం దాటి వెళ్ళిపోతున్నారు. ఈ వలసలు విపరీతంగా పెరిగింది కూడా 2017 నుంచి. పార్ రీసెర్చ్ ప్రకారం అంతకుముందు కూడా ఈ వలసలు ఉన్నప్పటికీ కూడా 2017 నుంచి 2021 వరకు, ఇప్పటివరకు మనకు దొరికిన డేటా అదే. ఈ మధ్య కాలంలో విపరీతంగా అక్రమ వలసలు పెరిగాయి. అవన్నీ కూడా గుజరాత్ నుంచే జరుగుతున్నాయి. ఇది నాణానికి ఒకవైపు. అంటే సరిగా చదువు లేని వాళ్ళు, స్కిల్ లేని వాళ్ళు ఏదో ఒక పని చేసి కోట్ అన్ కోట్ గౌరవంగా బతికే అవకాశం భారతదేశంలో లేని వాళ్ళ పరిస్థితి ఇది. అన్నీ ఉన్న వాళ్ళ కథ మరొకటి. ఈ మధ్య కాలంలో గత 10 ఏళ్లలో భారత పౌరసత్వాన్ని వదులుకుంటున్న వాళ్ళ సంఖ్య కూడా విపరీతంగా పెరిగింది. ప్రతి ఏడాది 1,00,000కు పైగా అట్లా ఇండియన్ సిటిజన్షిప్ని వదిలేసుకుని వేరే దేశాల సిటిజన్షిప్ తీసుకుంటున్నారు. వీళ్ళు ఏంటంటే చాలా డబ్బులున్న వాళ్ళు, ధనిక దేశాల పౌరసత్వాన్ని కొనుక్కోగలిగిన వాళ్ళు. ఇన్వెస్ట్మెంట్ సిటిజన్షిప్ అంటారు. ప్రతి దేశంలో కూడా ఇటువంటి ఒక వీసా, ఆ తర్వాత సిటిజన్షిప్ ఉంటుంది. ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి మా దగ్గర పెట్టుబడి పెడితే మీకు పౌరసత్వం ఇస్తామని దాదాపుగా ప్రతి దేశము ప్రకటించింది, అమెరికాతో సహా. సో అట్లా డబ్బులున్న వాళ్ళు భారతదేశంలో పౌరసత్వాన్ని వదులుకొని ఆ దేశాలకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళ సంఖ్య కూడా ప్రతి ఏడాది లక్ష, లక్షన్నర మధ్యలో ఉంటుంది. ఇది కూడా భారతదేశం ప్రపంచంలోనే అతి గొప్ప దేశాల్లో ఒకటిగా ఎదుగుతుంది అని మనం డప్పాలు కొట్టుకుంటున్నప్పుడే ఒకవైపు స్కిల్ లేని వాళ్ళు, ఒకవైపు స్కిల్ అండ్ డబ్బులు ఉన్న వాళ్ళు ఇద్దరూ కూడా ఈ దేశంలో ఉండటానికి ఇష్టపడటం లేదు. ఏ దారి లేని వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటున్నారు. చాలా ఆసక్తికరంగా ఇట్లా దేశం నుంచి అక్రమంగా వెళ్ళిపోయిన వాళ్ళు, డబ్బులిచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడికి వెళ్ళి చేసేది ఏంటంటే వాళ్ళు వదిలిపెట్టిన దేశం పట్ల చూపించే కపట దేశభక్తి. మీరు న్యూజెర్సీలో కానివ్వండి, న్యూయార్క్లో కానివ్వండి, బుల్డోజర్లు పట్టుకుని ప్రదర్శన చేసేవాళ్ళు, హౌడీ మోడీ అని అరిచేవాళ్ళు వీళ్ళే. వాళ్ళకి ఈ దేశం అవసరం లేదు, ఈ దేశంలో ఉండటానికి ఇష్టం లేదు, డబ్బులు లేకపోతే ప్రాణాలు తెగించి వెళ్ళిపోయారు, డబ్బులుంటే దేశ పౌరసత్వాన్ని కాలుతో తన్నేసి వెళ్ళిపోయారు. కానీ అక్కడికి వెళ్ళి మాత్రం అక్కడ చేస్తున్న పని ఇది. ఇది భారతదేశపు గుజరాత్ మోడల్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నిటికీ మించి పెయిడ్ మెంబర్స్గా చేరండి. ఛానల్ ముందుకు కొనసాగటానికి అది చాలా అవసరం. Thank you.